ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మంచి మనసున్న వ్యక్తి అని, వైసీపీ పథకాలు మమ్మల్ని ఆకర్షించి పార్టీలో చేరామని సీనియర్ నాయకులు మైనంపాటి జగదీష్, నరేంద్రలు చెప్పారు. శనివారం స్థానిక ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో వైసీపీ నేత వేముల చెన్నకేశవ నాయుడు ఆధ్వర్యంలో పదకొండవ వార్డు నుంచి రెండు వందల ఇరవై కుటుంబాలు, ఇరవై తొమ్మిదవ వార్డులో నుంచి నూట ఎనభై కుటుంబాలు వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి పార్టీ కండువాలు కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మైనంపాటి జగదీష్, నరేంద్రలు మాట్లాడుతూ తాము సుమారు ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఉన్నామని, పార్టీ తరపున కౌన్సిలర్లుగా పోటీ చేశామన్నారు. అయితే టీడీపీలో కొత్తగా వచ్చిన అభ్యర్థి ప్రవర్తన సరిగ్గా లేకపోవడంతో వైసీపీలోకి రావడం జరిగిందన్నారు. అయితే కొత్తగా ఉండడంతో ఒక తప్పటడుగు వేసి ఇండిపెండెంట్ దగ్గర చేరడం జరిగిందన్నారు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు తమని ఆకర్షించాయన్నారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మంచి మనసున్న వ్యక్తి, ఆయనతో ఉండాలని, ఆయన గెలిపించుకుంటే మనకి భవిష్యత్తు ఉంటుందని తప్పు లే తెలుసుకొని వేముల చెన్నకేశవ నాయుడు పిలుపు మేరకు నేడు మళ్లీ వైసీపీలో చేరడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇక నుంచి తన వంతుగా పార్టీ బలోపేతానికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలుపుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తామని వారు తెలిపారు. మా వార్డులలో ఎమ్మెల్యేకి భారీ మెజారిటీ తీసుకువస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, వేముల చెన్నకేశవులు నాయుడు, గంధం ప్రసన్నాంజనేయులు, చేవూరి కిరణ్, షాహుల్, పరసు మల్యాద్రి, అన్నపూర్ణ శ్రీను, ద్రోణాదుల వెంకట్రావు, పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. గిరా గిరా అరరర గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
The song mixed by D J Praveen.
రాజన్న పాలన రావాలి, రాజును చేసే భరోసా రావాలి, ఆరోగ్యశ్రీ మనకుండాలి, మనమంతా హాయిగా నవ్వుతూ ఉండాలి, ఢిల్లీతో పోరాడే తెగు ఉండాలి, తెలుగోడి పరువు నిలిపే తెలివి ఉండాలి, ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ రావాలి, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే దమ్ముండాలి, అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు కోటేసి జగనన్నను గెలిపి.
నేను ప్రధాన పార్టీలో పద్నాలుగు సంవత్సరాలుగా పనిచేసి అది అక్కడ ఎన్నెన్ని అవమానాలు ఎదుర్కొన్నానో, ఎన్నెన్ని ఇబ్బందులు పడ్డానో ప్రతి ఒక్కరు తెలిసిన విషయాలు ఇవి, వార్డు పరంగా కూడా తెలుసు అందరికీ. అయితే నేను జగనన్న పథకాలు, రామిరెడ్డి కుమార్ మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేసిన మంచి పనులు, కావలి పదేళ్లుగా కాపాడుకుంటున్న విధానాన్ని చూసి ఆకర్షవంతులయ్యి ఈరోజు నేను మా ప్రతాపన్న చెంతకు చేరాను. గతంలో నాకు ఇది టౌల్ వేశారు, నేను అయినా నన్ను మళ్ళీ ప్రేమగా పిలుచుకున్నాను. ఈ రోజు మళ్ళీ నన్ను సొంత గుట్టుగా చేర్చుకున్న సంతోషం ఈ రోజు నాకు కలిగింది. నా వార్డు ప్రజలతో సగౌరవంగా ఈ రోజు వచ్చి నేను మా ప్రతాపన్న కాడికి చేరాను. అది చాలా సంతోషంగా ఉంది. కార్యక్రమాలు మా మా పెద్ద ఆయన మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేసిన కావల్ని కాపాడుకునే విధానం, ఈ రోజు నేను రెండు వందల కుటుంబాలతో జాయిన్ అవ్వడం జరిగింది. ఇలాగే ప్రతాపన్న మెజారిటీ కోసం చాలా కష్టపడతాను. నా వార్డులో మెజారిటీ చూపించేదానికి నేను నా వంతు నా ఎంత వరకైనా త్యాగం చేయడానికి సిద్ధపడి ఈరోజు నేను మేడం గారి సమక్షం చేరడం జరిగింది. కేశవరెడ్డి గారి మా కేశవనాయుడు గారి ఆధ్వర్యంలో, సీనన్న అన్నపం సీనన్న ఆధ్వర్యంలో, మా మా వెంకటరావు గారి అన్న మా వెంకటరావు అన్న ఆధ్వర్యంలో, మన శివకుమార్ రెడ్డి అన్న, ఆ సోహుల్ అన్న, మన మా ప్రసన్న అన్న అందరి సమక్షంలో నేను ఈరోజు జాయిన్ అవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు నేను మా ఎమ్మెల్యే గారు గెలిచినంత ఆనందంగా ఉంది నాకైతే.
హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా చూస్తున్నాం అనని.
హ్యాట్రిక్ ఎమ్మెల్యే గ్యారంటీ ఇది. నేను ఆరు నెలల క్రితం చెప్పాను ఆ విషయం. ఖచ్చితంగా సీటు కూడా అన్నకైనా నేను ఆరు నెలల క్రితం నుంచే నేనున్న అది ఎక్కడ కూర్చుని అక్కడే చెప్పాను. అది ఖచ్చితం అయింది, ఖచ్చితంగా గెలుస్తున్నాడు హ్యాట్రిక్.
నా పేరు నరేంద్ర, ఇరవై తొమ్మిదో వార్డు. నేను గతంలో టీడీపీ తరఫున పోటీ చేసి కొంత కొన్ని ఓట్ల తేడాతో ఓడిపోయాను. అప్పటి నుంచి అలాగనే కంటిన్యూ అవుతున్నాను. ఇప్పుడు నా దగ్గర కేశవ నాయుడు గారు వచ్చి రే ప్రతాపాన్ని గెలిపించుకున్నాం రారా అని చెప్పాడు. అతని మాట కట్టుబడి మేము ఈసారి మూడోసారి ఖచ్చితంగా ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించుకున్నామని ఒక ప్రతిజ్ఞ చేసి వచ్చాము. తప్పకుండా మేము అన్నకి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని మాటిస్తున్నాం.
పనులకి ఆకర్షితులై ఈరోజు ప్రతి వార్డు నుంచి కావలి పట్టణంలో అయితే మరి ఇట్లా ప్రతిరోజు మీరు విలేకరులందరూ కూడా చూస్తూ ఉన్నారు. కొన్ని వందల మంది, వేల మంది ఇప్పుడు ప్రతిపక్షంలో నుంచి మా మా పక్షాన చేరడం నిత్యం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా వీరందరినీ కూడా మేము మా తోటి సహచరులాగా మా వార్డులో మా ఇన్ఛార్జీలందరూ కూడా వీరిని స్నేహితులుగా తన తమ తోటి సహచరులుగా స్వీకరిస్తారు. వారితో వారు మాతో పాటు ఈ ఎలక్షన్ కార్యక్రమంలో పాల్గొని వారికి అన్ని అండదండలు కూడా మేము చేదోడు వాదోడుగా కూడా మేము ఉంటాం. మాకు కూడా వారు కలిసి మా నాయకులతో కలిసి మమేకమై వార్డులో ప్రచారంలో పాల్గొని ప్రతాపాన్ని అత్యధిక మెజారిటీతో, అదేవిధంగా మన పార్లమెంటు అభ్యర్థిగా విజయసాయిరెడ్డి గారు కూడా పోటీ చేస్తా ఉన్నారు. విజయసాయిరెడ్డి గారు ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఈ నెల్లూరు.